Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ నూతన ప్రభుత్వ పథకాలను గురించిన కొంత ఇన్ఫర్మేషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం. మనందరికీ తెలిసిన విషయమే, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఆ క్రమంలోనే తెలంగాణలో మొట్టమొదటి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రగతి భవన్ పేరు మార్పు, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్పు, అలాగే సీఎంగా రెండు ఫైళ్లపై తొలి సంతకాలు చేసినట్టుగా మనం చూస్తాం. మొదటిది ఆరు గ్యారంటీల ముసైదాపై, అలాగే ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్టుగా దివ్యాంగురాలైన రజనీకి ఉద్యోగంపై సంతకం. అలాగే ప్రజావాణి కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే మహాత్మా జ్యోతిరావు పూలే భవన్లో ప్రతి మంగళవారం శుక్రవారాల్లో ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. ఇక ఆరు గ్యారంటీలతో ముందుకెళ్ళిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా గెలిచింది, ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంట్లో భాగంగానే అభయహస్తం దాంట్లో భాగంగానే అభయహస్తం లోగోను విడుదల చేశారు. అభయహస్తం లోగో డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున ఆవిష్కరించారు. అభయహస్తం లోగోను డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున ఆవిష్కరించారు. దీంట్లో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన అప్లికేషన్లు స్వీకరించారు. ఆరు గ్యారంటీల అమలుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తాం. చైర్మన్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సభ్యులుగా శ్రీధర్ బాబు, అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారులతో ఒక ఉప కమిటీని జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నియమించారు. ఇక ఆరు గ్యారంటీల్లో మహాలక్ష్మి, గృహ గృహ జ్యోతి, చేయూత, రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం. ఇక ప్రజాపాలన అప్లికేషన్లో లేనిదని గనక మనం చూస్తే యువ వికాసం అనేది ప్రజాపాలన అప్లికేషన్లలో లేదు. ఈ ఆరు గ్యారంటీల కోసం మధ్యంతర బడ్జెట్లో యాభై మూడు వేల ఒక వంద తొంభై ఆరు కోట్లను కేటాయించారు మధ్యంతర బడ్జెట్లో. ప్రజాపాలన అప్లికేషన్లు ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల అప్లికేషన్లు దరఖాస్తుల రూపంలో వచ్చాయి. ఇక తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన నూతన పథకాలను ఒకసారి చూస్తే మహాలక్ష్మి పథకంలో భాగంగా బాలికలు, మహిళలు అలాగే ట్రాన్స్జెండర్స్ ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ప్రయాణం అనగా ఉచిత ప్రయాణం, ఫ్రీ బస్. దీని ఉద్దేశం ఏంటంటే ఫ్రీ బస్. పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఇది ఫ్రీ బస్ కింద మనం చూస్తాం. మహాలక్ష్మి పథకంలో భాగంగా బాలికలు అలాగే మహిళలు అలాగే ట్రాన్స్జెండర్లకి ఫ్రీ బస్ ప్రారంభించిన తేదీ డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు. ఇది ఎక్కడి వరకు అమలంటే తెలంగాణ బార్డర్స్, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే తెలంగాణ బార్డర్స్లో ఎక్కడి వరకైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు బాలికలు, మహిళలు అలాగే ట్రాన్స్జెండర్స్. దీనిలో తొలి టికెట్ పొందింది ఎవరంటే ఇది ఇంపార్టెంట్. తొలి టికెట్ ఎవరు పొందారంటే బాక్సర్, తెలంగాణకు చెందిన బాక్సర్ నిఖత్ జరీన్ అనే అమ్మాయి తొలి టికెట్ పొందినట్టుగా మనం చూస్తాం. ఇక నెక్స్ట్ పథకం చేయూత. చేయూత దీని ఉద్దేశం ఆరోగ్య భద్రత కల్పించడం. ప్రారంభించిన తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అనగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో దీన్ని ప్రారంభించారు. ఇంతకుముందున్న ఆరోగ్యశ్రీకి ఐదు లక్షల పరిమితి ఉండేది. దాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షల పెంపు. ఇది బిలో పావర్టీ లైన్ వాళ్ళందరికీ వర్తిస్తూ ఉంది, ఆల్ బీపీఎల్ కార్డ్ హోల్డర్స్. ఇది తొంభై పాయింట్ ఒకటి సున్నా లక్షల కుటుంబాలకు ఇది వర్తిస్తూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్య భద్రత కల్పించడం. చేయూత పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆరోగ్య భద్రత కల్పించడం. మరొక పథకం గృహ జ్యోతి పథకం. మరొక పథకం గృహ జ్యోతి పథకం. దీంట్లో భాగంగా గృహ అవసరాలకు అనగా డొమెస్టిక్ అప్లికేషన్స్లో రెండు వందల యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ అనేది ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఫ్రీగా ఎలక్ట్రిసిటీ అందించడం జరుగుతుంది, అది కూడా రెండు వందల యూనిట్ల వరకు. దీన్ని ప్రారంభించిన తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని ప్రారంభించారు. ఇది ఓన్లీ వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కు మాత్రమే ఇది వర్తిస్తూ ఉంది. దీనికి కేటాయించిన బడ్జెట్ రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు గృహజ్యోతికి కేటాయించినట్లుగా మనం చూస్తాం. ఇది ప్రముఖంగా డొమెస్టిక్ అప్లికేషన్లకు మాత్రమే వర్తిస్తుంది. రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వస్తే ఇది ఉచితంగా ఉండదు.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మరొక పథకాన్ని గనక మనం చూస్తే మహాలక్ష్మి పథకంలో గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఇది దీనికి అర్హత gas connection plus white ration card కంపల్సరీగా ఉండాలి. దీని ఉద్దేశాన్ని గనక మనం చూస్తే మహిళా సాధికారత మరియు పొగరహిత వంట మాధ్యమాన్ని అందించడం. మహిళా సాధికారత అలాగే పొగరహిత వంట మాధ్యమాన్ని అందించడం. దీన్ని ప్రారంభించిన తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ప్రారంభించారు. దీన్ని సచివాలయంలో ప్రారంభించారు. గృహ జ్యోతి పథకం అలాగే మహాలక్ష్మి పథకం అనగా గ్యాస్ సిలిండర్స్ ఎట్ సబ్సిడీ అనగా ఫైవ్ హండ్రెడ్, ఇది ఇవి రెండింటిని సచివాలయంలో ఒకే రోజు ప్రారంభించారు ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు. దీని ద్వారా ఈ సబ్సిడీ ఎవ ఎంతమందికి వర్తిస్తుంది అంటే ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల లబ్ధిదారులను గుర్తించినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరొకటి ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు దీని ప్రధాన ఉద్దేశం ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, అలాగే ఐదు లక్షల రూపాయలు, స్థలం కలిగిన వారికి ఐదు లక్షల రూపాయలు, తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్ స్థలాన్ని ఇవ్వనున్నట్లుగా ప్రకటించారు. ఇది ప్రారంభించిన తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. దీన్ని భద్రాచలంలో ప్రారంభించారు. దీన్ని భద్రాచలం భద్రాచలంలో ప్రారంభించారు. ఒక్కొక్క అసెంబ్లీకి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఇస్తారు. రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇవ్వనున్నట్లుగా ప్రకటించారు. రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇవ్వనున్నట్లుగా ప్రకటించారు. ఇది ప్రముఖంగా మహిళ పేరు మీదనే ఇస్తారు. దీనికి కేటాయించిన బడ్జెట్ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు దీనికి ప్రకటించారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా.
మరొక పథకం మహిళా శక్తి అనే పథకం. మహిళా శక్తి అనే పథకం ఇది మహిళా సంఘాల కోసం ఏర్పాటు చేసిన పథకం. దీని ప్రధాన ఉద్దేశం మహిళా సాధికారత కోసం స్వయం సహాయ సంఘాలకు వడ్డీ లేని రుణాలు పునఃప్రారంభించడం. ఇది పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు అనగా మార్చ్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. ఇది సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో ప్రారంభించారు ఫ్రెండ్స్. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో దీన్ని ప్రారంభించారు. మరొక పథకం అమ్మ కోసం, Ministry of Health and Family Welfare Ministry కింద ఇది వర్క్ చేస్తుంది. నూతనంగా ప్రసవించిన తల్లి కోసం ఈ పథకాన్ని ఏర్పాటు చేశారు. పథకాన్ని ప్రారంభించిన తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. వన్ ఇయర్ వరకు జన్మనిచ్చిన తల్లి ఆరోగ్యం కోసం పిహెచ్సిలో ఒకరోజు వీరి కోసం కేటాయించారు వారంలో. దీని ప్రధాన ఉద్దేశం నూతనంగా ప్రసవించిన తల్లి ఆరోగ్యం కోసం దీన్ని కేటాయించారు. అలాగే కేసీఆర్ కిట్ పేరు మార్పు, దీని పేరు మదర్ అండ్ బేబీ కిట్గా మార్చారు. మదర్ అండ్ బేబీ కిట్గా కేసీఆర్ కిట్ పేరును మార్చారు. అలాగే మరొక పథకం T safe app. T safe app T safe app అనగా ట్రావెల్ సేఫ్. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారిచే నిర్వహించబడుతుంది. దీన్ని ప్రారంభించిన తేదీ పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు. దీని ప్రధాన ఉద్దేశం ప్రయాణం చేసే మహిళల భద్రత కొరకు, మహిళలు, పిల్లలు అలాగే అదర్స్ ప్రయాణం చేసే మహిళల భద్రత కోసం దీన్ని పోలీస్ వారు నిర్వహిస్తారు. స్మార్ట్ ఫోన్ లేకపోయినా దీన్ని వాడవచ్చు. దీని ప్రధాన ప్రాముఖ్యత స్మార్ట్ ఫోన్ లేకపోయినా దీన్ని వాడచ్చు. నూట పన్నెండు కానీ వందకు కానీ డైల్ చేయాలి. ఆ తర్వాత ఎనిమిదవ ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే టీ సేఫ్కి కనెక్ట్ అవుతుంది. సో ఇది ప్రారంభించిన తేదీ. టీ సేఫ్ అనగా ఏంటి, ఇది ఎవరు నిర్వహిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. దీని ప్రధాన ఉద్దేశం ప్రయాణం చేసే మహిళలకు భద్రతనివ్వడం. ఇవే కాకుండా గిగ్ వర్కర్ల కోసం ప్రమాద బీమాను ప్రవేశపెట్టారు. ఫుడ్ డెలివరీ, క్యాబ్లు, ఆటో రిక్షా కార్మికుల కోసం ప్రమాద బీమాను మొదలుపెట్టారు. దీన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున ప్రారంభం చేశారు.
దీంట్లో ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుంది. అనగా ఫుడ్ డెలివరీ, క్యాబ్లు, ఆటో రిక్షా కార్మికుల కోసం ఐదు లక్షల ప్రమాద బీమాను ప్రభుత్వమే మొత్తం చెల్లిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల్లో అమలు చేస్తున్న పథకాలకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.